హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక చిన్న షార్ట్ వీడియోతో మీ ముందుంటున్నాను. దొంగలకు పరలోక రాజ్యం లేదని దేవుడు అంటున్నాడు. దొంగలకు అంటే దొంగలకు అంటే మనం అనుకుంటాం పెద్ద పెద్ద దొంగతనాలు, ఇండ్లు దోస్తేనే దొంగతనం అనుకుంటాం మనం. ఇండ్లు దోసుడు, మనుషులను చంపుడు, ఇవన్నీ చేస్తే బంగారము డబ్బు దోసుకొని జైల్లో పడితే అది దొంగతనం అని మనం అనుకుంటాం. హల్లెలూయా. క్రైస్తవునికి చిన్న చిన్నది అడగక తీసుకున్నా కానీ, రూపాయి సొమ్మైనా కానీ, రెండు రూపాయల సొమ్మైనా కానీ అడగక తీసుకుంటే అది దొంగతనమే, దొంగ బుద్ధే. అడగక ఏది కూడా ఎవరిది కూడా ముట్టద్దు. దేవుని బిడ్డలారా, అదొక గుణం అన్నట్టుగా ఆ గుణం అనేది మనకు ఉండకూడదు. ఇంకొకరిది నాకు కావాలా, ఇంకొకరిది నాకు నేను ఆక్రమించుకోవాలా అనే గుణము మనకు ఉండకూడదు. అలాంటి గుణాలుంటే మార్చుకోవాలా. నాకు దర్శనాలు చూపెడతాడు దేవుడు. నేను ఏదైనా మీకు విరోధమైన గుణం ఉంటే నాకు తెలియజేయం ప్రభువా, నేను మార్చుకుంటా అని ప్రార్థన చేస్తా. ప్రార్థన చేస్తే ఒక్కరిది మనము అడగక ఏ సొమ్మైనా కానీ తీసుకుంటే మాత్రము అది మంచిది కాదని చూపెట్టిండు. చెట్టుది కానీ ఏదే కానీ అడగక తీసుకుంటే, అడిగి నువ్వు ఒక్కటి అడిగి రెండు తీసుకో పర్వాలేదు, కానీ అడగక ఏ సొమ్ము ముట్టినా కానీ ఇది నాకు కావాలా అని మనం ఆక్రమించుకుంటే రూపాయి సొమ్ము కానీ రెండు రూపాయల సొమ్ము కానీ అది ఎంత పెద్దది కానీ చిన్నది కానీ, దేవుడు ఏమంటాడు, కొంచెములో నమ్మకంగా ఉంటే కనుక నిన్ను అనేక వాటి మీద నియమిస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఆ కొంచెములో మనం నమ్మకంగా ఉండాలి. ఏది అప్పగించినా కానీ నమ్మకంగా ఉండాలా. లెక్కల కాడ కానీ, విశ్వాసుల కాడ కానీ, పాస్టర్ల కాడ కానీ, ఇంకెక్కడైనా కానీ ఇచ్చుకో ఇచ్చే కాడ, పుచ్చుకునే కాడ, ప్రతి విషయంలో డబ్బులు ఏం ఇచ్చినప్పుడు ఒక నోటు ఎక్కొచ్చింది అనుకో, వాళ్ళకి ఇచ్చేయాలి విమానంగా, ఇవ్వలే కానీ. బస్కి బస్ కిరాయి మన టికెట్లు కొట్టినప్పుడు ఒక్కోసారి మర్చిపోయి ఇస్తాడు, నాకు ఇచ్చిండు అట్లనే, నేను ఇంటే ఇచ్చేసిన వాళ్ళకు, చాలామందికి ఇచ్చేసిన. ఎక్కువ డబ్బులు వచ్చినాయి, వంద నోట్లు వచ్చినాయి.
వంద నోట్లు కూడా వచ్చినాయి, అవి కూడా ఇచ్చేసిన. ఎందుకంటే ఒకరి సొమ్ము నేను ఆక్రమించుకుంటా అనే గుణం ఉండకూడదు. మర్చిపోయింది కదా దక్కనరుచుకుంటా అనే గుణాలు చాలామందికి ఉంటాయి మన క్రైస్తవులకు. అలాంటి గుణం ఉంటే క్రైస్తవులు కాదు, దేవుణ్ణి నమ్మి కూడా లాభం లేదు. ఆ దొంగ బుద్ధి ఎంత మాత్రం ఉండకూడదు. పది రూపాయలు మనం ఇడిసబెట్టాలి కానీ ఇంకొకళ్ళది మన పది రూపాయలు ఆక్రమించే గుణం ఉండకూడదు. అలాంటిగా ఉందాము.